ఈస్టర్న్ ఎకనామిక్ ఫోరం అని చెప్పి మీకు వ్లాడివోస్టాక్లో ఒక సమ్మిట్, అంటే 2019లో మోదీ గారు కూడా వెళ్ళారు. మోదీ గారు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. సో ఇక్కడ పుతిన్ గారు మాట్లాడుతున్నప్పుడు ఇంటర్నేషనల్ మీడియా ఇక్కడ అలో చేస్తారండి, ఎందుకంటే ఇది far east of Russia. So ఇక్కడ ఇంటర్నేషనల్ జర్నలిస్టులు చాలామందే ఉంటారు. సో వాళ్ళు పుతిన్ గారిని అడుగుతున్నారు, ఏమండి మీరు అమెరికాలో ఎలక్షన్స్ను ఎలా చూస్తున్నారు అంటే ఫస్ట్ మాట్లాడడము ఈయన నరేంద్ర మోదీ గారి గురించి ఎప్పుడు కూడా ఏ మీటింగ్ అయినా ఫస్ట్ భారత్ అంటారు, తర్వాత నరేంద్ర మోదీ అంటారు, ఈయన మంచి మిత్రుడు, భారత్ని చాలా బాగా ముందుకు తీసుకువెళ్తున్నారు, ఇవన్నీ రొటీన్గా పుతిన్ గారు మాట్లాడే మాటలు. అంటే ఒక అగ్రరాజ్యము వాళ్ళ అధ్యక్షుడు మన గురించి మాట్లాడడం నిజంగానే గొప్పగా అనిపిస్తుంది. తరువాతి ప్రశ్న ఏమిటి అంటే అమెరికాలో ఎలక్షన్స్. సో పుతిన్ గారు నవ్వడం మొదలుపెట్టారు. నవ్వుతూ నవ్వుతూ ఈ కమలమ్మ ఉన్నారు చూసారా అండి, కమలా హ్యారిస్, ఈవిడ అమెరికా అధ్యక్షురాలుగా ఎన్నికైతే మాత్రం చాలా బాగుంటుందండి, నా టోటల్ సపోర్ట్ ఈవిడకే ఉంది అని చెప్పి చెప్పాడు, నవ్వుతూ చెప్పారు. చెప్పేటప్పుడు ఒక్కసారి అందరూ గొల్లుమని, ఎందుకు అంటే పుతిన్ లాంటి వ్యక్తి ఎంత చతురు చూడండి. కమలా హ్యారిస్ అమెరికా యొక్క అధ్యక్షురాలుగా రావాలి. ఇంతకు ముందు జో బైడెన్ అని చెప్పి ఒక అధ్యక్షుడు ఉండేవాడండి. ప్రస్తుతం కూడా ఈయన అమెరికా అధ్యక్షుడే, కానీ ఇతను వైదొలిగాడు. అంటే నేను ఇక మీదట ఈ ప్రెసిడెన్షియల్ కాంపిటీషన్లో లేను అని చెప్పాడు. ఈయన తరువాత ఎవరున్నారు? కమలా హ్యారిస్ ఉన్నారు. కాబట్టి నా ఓటు కమలమ్మకే అని చెప్పి పుతిన్ చెప్పడం. అంటే ఇక్కడ మీరు గమనించాలి, నిజంగానే పుతిన్ ఇలాగా కమలా హ్యారిస్కి సపోర్ట్గా నిలబడతారా అంటే ఇదే ప్రశ్న డొనాల్డ్ ట్రంప్ని అడిగారు. కాలిఫోర్నియాలో ఒక ఎలక్షన్ క్యాంపెయిన్లో డొనాల్డ్ ట్రంప్ గారు మీకు మాట్లాడుతున్నారు. ఒక జర్నలిస్ట్ మీకు ఏమండి, పుతిన్ గారు ఏమో కమలా హ్యారిస్కి సపోర్ట్గా ఉంటున్నాను, నేను ఆవిడనే ఎండార్స్ చేస్తున్నాను అంటున్నారు కదా, మరి మీరు ఏమంటారు అంటే ఈ పుతిన్ గారు ఎప్పుడు ఇలాంటి వాడేనండి, తేడా తేడాగా మాట్లాడుతున్నాడు, ఆయన నన్ను ఇన్సల్ట్ చేస్తున్నాడా లేదా నాకు ఫేవరబుల్గా ఆయన మాట్లాడుతున్నాడా, అంటే నేను గెలవడానికి ఆయన ఇలాంటి ఒక స్ట్రాటజీని వర్కౌట్ చేస్తున్నాడా? ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ గారు పదే పదే చెప్తాడు, మీకు వ్లాదిమిర్ పుతిన్ నాకు మంచి మిత్రుడండి, రష్యా వాళ్ళు ఎప్పుడు కూడా నాకు సపోర్ట్గా ఉంటారు, కాబట్టి వాళ్ళ సపోర్ట్ నాకు ఇంపార్టెంట్. పోయిన ఎలక్షన్స్లో కూడా ఇంతకుముందు డొనాల్డ్ ట్రంప్ గెలిచినప్పుడు కూడా ఎంటైర్ మీడియా ఏం మాట్లాడింది, దీనికంతా కూడా వ్లాదిమిర్ పుతినే కారణము, వెనక ఉండి గేమ్ నడిపించాడు కాబట్టే మీకు డొనాల్డ్ ట్రంప్ గారు అమెరికా అధ్యక్షుడు అయ్యారు అని. మరి ఈసారి కూడా పుతిన్ ఇదే పని చేస్తాడా అంటే మరి ఓపెన్గా ఆయన కమలా హ్యారీసే మీకు అంటే భారత సంతతికి చెందిన మహిళ ఈవిడే అమెరికాకు అధ్యక్షురాలుగా ఉండాలి అని అంటున్నారు. మరి ఈయన భారత్కి సపోర్ట్గా ఉంటారు కదా, ఎప్పుడు కూడా మనల్ని ఒక ఫ్రెండ్లీ కంట్రీగా చూస్తారు కదా, మోదీ గారితో మంచి ఫ్రెండ్షిప్ ఉంది. అలాంటప్పుడు ఈయన కమలా గారికి సపోర్ట్ చేయొచ్చు కదా అని మనం అనుకుంటాం. ఇక్కడే స్ట్రాటజీ ఉంటుందండి. మీకు అమెరికాలో వ్లాదిమిర్ పుతిన్ పేరు చెప్తే అతను ఒక ఈవిల్ ఫోర్స్, ఒక నరరూప రాక్షసుడు, ఒక డిక్టేటర్, ఈ ప్రపంచానికి హాని చేయడానికే పుతిన్ పుట్టాడు అని చెప్పి అమెరికా వాళ్ళందరూ మాట్లాడతారు. వాళ్ళ సపోర్ట్ టోటల్గా యుక్రెయిన్కే ఉంటుంది. అలాంటిది ఒకవేళ పుతిన్ ఫలానా వ్యక్తికి నేను సపోర్ట్గా ఉన్నాను, వాళ్ళని ఎండార్స్ చేస్తున్నాను, వాళ్ళే గెలవాలి అన్నారు అనుకోండి, ఇమీడియట్గా అమెరికా ప్రజలు ఏం చేస్తారు? తిరగబడతారు. నో నో నో, నువ్వు ఈవిడికి సపోర్ట్ చేస్తున్నావా, అయితే ఖచ్చితంగా ఈవిడికి మేము ఓటింగ్ వెయ్యము, ఓట్లు వెయ్యము అని చెప్పి క్లియర్గా చెప్పేస్తారు. అంటే ఏంటి back story? Donald Trump America అధ్యక్షుడు అవ్వడానికి వ్లాదిమిర్ పుతిన్ గారు ఇంత పెద్ద ఒక గ్రాండ్ డిజైన్ చేశారు అని చెప్పి ఇవాళ అందరూ మాట్లాడుతున్నారు. అంటే స్ట్రాటజీ రివర్స్లో ఉంటుందండి. ఇది గమనించిన కమలా హ్యారిస్ ఆవిడకి ఎక్కడ లేని కంగారు. పుతిన్ ఏమైనా అడిగేనా, నాకు సపోర్టుగా ఉండమని అన్నానా? లేదు కదా. జో బైడెన్ విషయంలోనూ ఆయన ఇదే పనే చేశారు. ఇప్పుడు చూడండి, డొనాల్డ్ ట్రంప్ విషయంలో కూడా ఇలాగే చేస్తున్నారు. ఆయన జో బైడెన్ ఇష్టపడడం ఏంటి, మంచి మిత్రుడు అనడం ఏంటి? ప్రపంచంలో ఇన్ని యుద్ధాలు జరుగుతున్నాయి, దీనికి కారణము జో బైడెన్ అని చెప్పిన ఓపెన్గా మాట్లాడిన వ్యక్తి పుతిన్. ఈయన వల్లే మూడవ ప్రపంచ యుద్ధము రాబోతుందని చెప్పిన వ్యక్తి, లేదండి జో బైడెన్ అంటే నాకు చాలా ఇష్టము, ఆయన వెళ్ళిపోతున్నాడు, ఇవాళ కమలా హారిస్ గారు వస్తున్నారు కదా, కాబట్టి నా సపోర్ట్ ఆవిడకే అంటూ సర్కాస్టిక్గా ఆయన నవ్వడము, ఇదంతా చూసిన మీడియా వాళ్ళు నవ్వడము, అలాంటి కథనాలను వీళ్ళు విపరీతంగా ఇవాళ పబ్లిసిటీలో పెట్టడము, ఇదంతా మళ్ళీ డొనాల్డ్ ట్రంప్, ఇదంతా పుతిన్ గారి స్ట్రాటజీ అండి, ప్లాన్ ప్రకారమే ఆయన చేస్తున్నాడు. అవేం మాట్లాడలేదు. మీరు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నారా లేదా నాకు ఫేవరబుల్గా మాట్లాడుతున్నారా, పుతిన్ గారు మీరు క్లారిఫై చేయాలి అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ గారు కూడా మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు మీరు విషయాన్ని గమనించారు అనుకోండి, డొనాల్డ్ ట్రంప్ గారు ఉన్నప్పుడు రష్యా మీద చాలా చాలా శాంక్షన్స్ అండి. కాబట్టి పదవిలోకి వచ్చిన వెంటనే ఈయన రష్యాను డిచ్ చేశాడు అని చెప్పి మీకు వార్తలు. కానీ ఇక్కడ ఏమైంది, జో బైడెన్ వచ్చిన తరువాత మీకు ఈ శాంక్షన్స్ అనేవి నాలుగింతలు ఐదింతలు ఇలాగా ఏకంగా 14,000 శాంక్షన్స్ వీళ్ళు రష్యా మీద విధించారు అని చెప్పి వార్తలు. ఇది టూ మచ్ కదా. సో ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ గారు అలాగే ప్లేట్ ఫిరాయించాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఏమండి రష్యా అంటే ఒక అగ్రరాజ్యం అండి, చాలా పెద్ద దేశము, ఆ దేశాన్ని నమ్ముకొని ఎన్నో దేశాలు ఉంటాయి. చిన్నా చితకా దేశాలంతా కూడా రష్యా మీదే ఆధారపడి ఉంటాయి. అలా కూడా చూడకూడదు, వాళ్ళ మిత్ర దేశాలను చూడండి. ఒకవైపేమో భారత్, ఇంకొక వైపేమో చైనా. ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా భారత్ ఏం మాట్లాడుతుంది? మేము రష్యన్ ఆయిల్స్ కొనే తీరతాము, రష్యాతో మాకు బెస్ట్ ఫ్రెండ్షిప్ ఉంది. ఇక చైనా అన్నారా, లిమిట్లెస్ ఫ్రెండ్షిప్ అని చెప్పి పుతిన్ గారే స్వయంగా చెప్తున్నారు. అలాంటిది మీరు రష్యా మీద శాంక్షన్స్ విధించారు అనుకోండి, ఇది ఒకవైపు భారత్ని, ఇంకొక వైపు చైనాని, అలాగే ఈస్ట్ యూరోప్లో ఉండే చిన్న చిన్న దేశాలు వీళ్ళందరూ కూడా ఎనర్జీ సెక్టార్లో రష్యా మీదే కదా ఆధారపడతారు. వాళ్ళందరూ కూడా ఇవాళ నానా యాతనలు పడుతున్నారు. ఇది చాలా తప్పు. రష్యా మీద ఇలాంటి శాంక్షన్స్ విధించడము జో బైడెన్ చేసిన అతిపెద్ద పొరపాటు అని డొనాల్డ్ ట్రంప్ గారు తన వెర్షన్. అంటే మీకు డొనాల్డ్ ట్రంప్ ఇండైరెక్ట్గా పుతిన్ని, రష్యాని సపోర్ట్ చేస్తున్నాడు. పుతిన్ గారు ఏమో కమలా హ్యారీసే రావాలి అని చెప్పి ఆయన చెప్తున్నాడు. అంటే ఈ అగ్రరాజ్యాల్లో ఉండే అమెరికా రష్యా మధ్య ఉండే ఈ ఫ్రెండ్షిప్ని మీరు గమనించాలి. జో బైడెన్ యొక్క ఈ ఓల్డ్ ఫాక్స్ టాక్టిక్స్ అనేది ఇవాళ వర్కౌట్ కావడం లేదు. ఈ లెవెల్లో మీరు వర్కౌట్ చేస్తేనే మీరు డెమోక్రటిక్ పార్టీగా అక్కడ గెలవగలరు. లేకపోతే డొనాల్డ్ ట్రంప్కి 100% మీరు అవకాశాలు ఇచ్చారు. ఇంత ఒక భారీ జియో పొలిటికల్ స్ట్రాటజీ రష్యా అమెరికా వాళ్ళు కలిసి, అంటే పుతిన్ గారు డొనాల్డ్ ట్రంప్ కలిసి వీళ్ళు వేస్తున్నప్పుడు రేపు ఏమవుతుంది? నవంబర్ నెల మీకు ఎలక్షన్స్ అయిన వెంటనే రష్యా యుక్రెయిన్ యుద్ధము ఆగిపోవచ్చు. అలాగే మీకు డొనాల్డ్ ట్రంప్ వాళ్ళ అల్లుడు, ఈయన ఒక యూదుడు, ఇతను పూర్తిగా ఇజ్రాయెల్కి సపోర్టుగా పాలస్తీనియా గురించి మాట్లాడాను. మాయమైపోయిన వెస్ట్ బ్యాంక్ అని చెప్పాను. ఒక ప్రాంతమే అక్కడ ఖాళీ అండి, దానికి సపోర్టుగా మీకు డొనాల్డ్ ట్రంప్ నిలబడొచ్చు. ఇలాంటివన్నీ కూడా జరిగినప్పుడు ఫైనల్ విక్టరీ అని చూశారు అనుకోండి, మళ్ళీ వ్లాదిమిర్ పుతిన్ వైపే భారత్ని సేవ్ చేసిన వాడు అవుతాడు, చైనాతో తనకు ఉన్న ఫ్రెండ్షిప్ని అతను సెక్యూర్ చేసిన వాడు అవుతాడు. మరి పుతిన్ ఇలాగా ఈస్టర్న్ ఎకనామిక్ ఫోరంలో కమలమ్మకే నా ఓటు, ఈవిడనే ఎండార్స్ చేస్తున్నాను అని చెప్పి అమెరికా ఎలక్షన్స్లో తల దూర్చడము కాదు, మీకు ఆ ఎలక్షన్ క్యాంపెయిన్నే మీకు తారుమారు చేశాడని చెప్పాలి. అంటే డొనాల్డ్ ట్రంప్కి సాలిడ్ అయిన ఒక సపోర్ట్ ఉంటుంది, డొనాల్డ్ ట్రంప్ ఖచ్చితంగా గెలవగలడు అనడానికి ఇలాంటి ఒక సబ్మిట్లో ఈయన మాట్లాడిన మాటలు ఇవాళ ప్రతి ఒక్క మీడియా కూడా, వెస్టర్న్ మీడియా నుండి భారత్లో ఎన్నో న్యూస్ పేపర్స్ వీళ్ళందరూ కూడా పుతిన్ వెర్షన్ని హైలైట్ చేసి మాట్లాడుతున్నారు. మరి కమలా హ్యారీస్ అంటేనే చెన్నైలో చెన్నై ఆరిజిన్ కలిగిన ఒక మహిళ కదా, ఈవిడ అమెరికాకు అధ్యక్షురాలుగా ఎన్నికైతే మనకు గొప్పగా ఉంటుందని మనం మాట్లాడాము. సో ఈ ఆలోచనలు అంతా కూడా పక్కన పెట్టండి, డొనాల్డ్ ట్రంపే అమెరికా అధ్యక్షుడు అని చెప్పి పుతిన్ గారు చెప్తున్నారు. మరి దీన్ని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.